ఈ నెల ఇరవై రెండవ తేదీ అంటే మే ఇరవై రెండవ తేదీ గురువారం ఎంతో శక్తివంతమైన హనుమాన్ జయంతి. వైశాఖ బహుళ దశమి రోజున హనుమంతుడి జన్మదినంగా హనుమంతుణ్ణి భక్తి శ్రద్ధలతో పూజిస్తారు. మరి ఎంతో విశేషమైన ఈ రోజు హనుమకు ఏ నైవేద్యం సమర్పిస్తే సమస్త శుభాలు కలుగుతాయో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వైశాఖ బహుళ దశమి రోజు హనుమాన్ జయంతిని జరుపుకుంటారు. ఇది ఆంజనేయుడి జన్మదినం. ఈ రోజు మీరు ఆంజనేయుడికి ఎంతో ఇష్టమైన ఈ నైవేద్యాన్ని పెట్టి ఏ కోరిక కోరినా స్వామివారు ఆ కోరిక నెరవేరుస్తారు. ఆంజనేయ స్వామికి ఏ నైవేద్యాన్ని సమర్పించాలి అంటే స్వామికి అప్పాలు, వడమాల అంటే నూటెనిమిది వడలతో వడమాల, గోధుమల ప్రసాదం, పులిహోర, పాయసం, కొబ్బరికాయ, అరటిపండు, దానిమ్మ పండు, వడపప్పు, పానకం, గారెలు. వీటిల్లో మీరు ఏ నైవేద్యంగా పెట్టినా సరే స్వామి సంతోషించి ఆనందించి మీ కోరిక నెరవేరుస్తాడు. తీరని కోరికలు ఉన్నవారు ఈరోజు స్వామిని భక్తి శ్రద్ధలతో పూజించి స్వామికి ఈ నైవేద్యాల్లో ఏ ఒక్కటి పెట్టినా మీకు తిరుగులేని విధంగా రాజయోగం కలుగుతుంది. మీరు చేపట్టే పనుల్లో విజయాన్ని సాధిస్తారు. ఇక ఆంజనేయుడి పూజలో అత్యంత ముఖ్యమైనది తమలపాకు. తమలపాకు లేనిదే స్వామి పూజ పరిపూర్ణం కాదు. స్వామిని తమలపాకులతో ఎందుకు పూజిస్తారో పురాణంలో వివరణ ఇలా ఉంది. ఇది వింటే చాలు, మీ జన్మల పాపాలు తొలగి సకల శుభాలు కలుగుతాయి. అందరికీ ఆయురారోగ్య ఐశ్వర్యాలు కలుగుతాయి. రామాయణంలో సీతమ్మ తల్లిని రావణుడు అపహరించగా రామచంద్రుడు సీతమ్మ కోసం వెతకడం మొదలుపెట్టాడు. రాముడికి వెతకడంలో సాయపడుతున్న ఆంజనేయుడు అశోకవనం చేరుకున్నాడు. సీతమ్మ అక్కడే ఉందన్న విషయాన్ని గ్రహించి శ్రీరాముడితో చెప్పాలని బయలుదేరాడు. ఆ విధంగా వెళ్ళేటప్పుడు సీతమ్మ తన ఆశీర్వాదాన్ని ఆంజనేయుడికి అందిస్తుంది. ఆ సమయంలో ఆ వనంలో ఉన్న పుష్పాలు ఆమె చేతికి అందవు. దాంతో పుష్పాలకు బదులుగా తమలపాకును కోసి ఆంజనేయుడి తల మీద పెట్టి దీవిస్తుంది సీతమ్మ. అందుకే ఆంజనేయుడికి తమలపాకు ప్రీతి పాత్రమైనదని చెబుతూ ఉంటారు. అంతేకాదు, సీతమ్మ వద్ద నుంచి తిరిగి వెళ్తూ ఆకాశంలో పయనిస్తూ గట్టిగా హూంకరించాడు ఆంజనేయుడు. అది విన్న వానరులకు విషయం అర్థమైపోయింది. ఆంజనేయుడు ఖచ్చితంగా సీతమ్మ జాడ తెలుసుకుని వస్తున్నాడు అని అర్థం చేసుకున్న వానరులంతా వెయ్యి కళ్లతో ఆంజనేయుడు కోసం ఎదురుచూస్తారు. అతడు రాగానే తమలపాకు తీగలతో సన్మానం చేస్తారు. దాంతో ఆంజనేయుడు ఎంతో ఆనందంతో పొంగిపోతాడు.
అందువల్లే ఆంజనేయుడికి తమలపాకుల మాలలు వేస్తే స్వామి పరమానందం చెంది దీవెనలు కురిపిస్తాడని చెబుతూ ఉంటారు. కాబట్టి హనుమాన్ జయంతి రోజు అందరూ తమలపాకు మాలను కట్టి స్వామికి సమర్పించండి. ఇలా చేస్తే మీకున్న కష్టాలన్నీ తొలగిపోతాయి. ఆంజనేయ స్వామివారి అనుగ్రహంతో తరతరాలకు తరగని ఐశ్వర్యం వస్తుంది. అన్ని శుభాలే జరుగుతాయి. హనుమాన్ జయంతి రోజు పొరపాటున కూడా కొన్ని పనులు చేయకూడదని పెద్దలు చెప్తూ ఉంటారు. ఈ రోజు పొరపాటున కూడా మాంసాహారాన్ని ఇంట్లో వండకూడదు, అలాగే తినకూడదు. అలాగే మగవారు మద్యపానం జోలికి వెళ్ళకూడదు. అలాగే హనుమాన్ జయంతి రోజు ముల్లంగితో చేసిన పదార్థాలను అస్సలు తినకూడదు. ఇంట్లోని ఆడవారు ఈరోజు ముల్లంగి మరియు మాంసంతో ఎటువంటి వంటలు చేయకూడదు. ఇక ఈ రోజంతా కూడా వీలైనంత ఎక్కువ సమయాన్ని దైవనామ స్మరణతో గడపాలి. భార్యాభర్తలు బ్రహ్మచర్యాన్ని పాటించాలి. కోపం తెచ్చుకోకూడదు, శాంతంగా ఉండాలి. రామకార్య సిద్ధి కోసం శివుడే హనుమంతుడిగా అవతరించాడని పురాణాలు చెబుతున్నాయి. హనుమంతుడు సర్వదేవతా స్వరూపుడు కాబట్టి ఆయన్ని పూజిస్తే సర్వదేవతల్లో పూజించిన ఫలితం దక్కుతుంది. ఏ ఇంట్లో అయితే భక్తి శ్రద్ధలతో ఆంజనేయ స్వామిని పూజిస్తారో ఆ ఇంట్లో హనుమ ప్రభావం వల్ల లక్ష్మీదేవి స్థిరంగా ఉంటుంది. పాండవులు హనుమంతుణ్ణి సేవించి విజయం పొందినట్లు పురాణ వచనం. ఆంజనేయుణ్ణి సేవించే వారికి భోగ భాగ్యాలు కలుగుతాయి, సకల కోరికలు నెరవేరతాయి. ఈ భూమి మీద అన్ని సుఖాలు అనుభవిస్తారు. హనుమాన్ జయంతి రోజు ముఖ్యంగా సంతానం లేనివారు హనుమను కొలిచినా తప్పక సంతానం కలుగుతుంది. భార్యాభర్తల మధ్య అన్యోన్యత లేనివారు స్వామిని కొలిస్తే అన్యోన్యత పెరుగుతుంది. అప్పులతో బాధపడేవారు స్వామిని ఆరాధిస్తే అప్పుల బాధలు తొలగిపోతాయి. ఉద్యోగం లేనివారికి దోషాలు తొలగి మంచి ఉద్యోగం వస్తుంది. వ్యాపారస్తులకు లాభాలు కలిగేలా దీవిస్తాడు. రాజకీయ నాయకులకు పదవీ గండాలు తొలగి మంచి పదవి లభిస్తుంది. ఎవరైతే హనుమాన్ జయంతి రోజు స్వామివారిని భక్తి శ్రద్ధలతో పూజిస్తే సకల కోరికలు నెరవేరతాయి. ఆంజనేయుడికి ఐదో సంఖ్య అంటే చాలా ఇష్టం. ఆంజనేయ దేవాలయ ప్రదక్షిణ కూడా ఐదు సార్లు చేస్తే మంచిది. స్వామికి పుష్పాలు సమర్పించినా తాంబూలం సమర్పించినా ఐదు సంఖ్యలో ఉండేలా చూసుకోండి. ఆంజనేయుడికి పుష్పాలలో పారిజాతం, తామర, జాజిమల్లె పువ్వులు, నందివర్ధనం, ఎర్రగన్నేరు, మందారం, కనకాంబరాలు, జిల్లేడు పువ్వులంటే చాలా ఇష్టం. అదేవిధంగా ఆకుల్లో తమలపాకులు, మారేడు ఆకులు, తులసి ఆకులు, ఉసిరి ఆకులు, గరిక, మామిడి, ఉత్తరేణి అంటే చాలా ఇష్టం. ఇక పళ్ళ విషయంలో అరటి, మామిడి, ఖర్జూరం, రేగు, నేరేడు, ద్రాక్ష, దానిమ్మ, కొబ్బరికాయ, నిమ్మ, పనస అంటే చాలా ఇష్టం.
కాబట్టి ఎంతో విశేషమైన హనుమాన్ జయంతి రోజు పువ్వులు కానీ పత్రాలు కానీ పళ్ళు కానీ ఐదు సంఖ్యలో స్వామివారికి సమర్పిస్తే సకల అభీష్టాలు నెరవేరతాయి. ఉద్యోగం రాని వారికి ఉద్యోగం వస్తుంది, సంతానం కలుగుతుంది, పెళ్లి ఆలస్యం అయ్యేవారికి త్వరగా అవుతుంది. హనుమాన్ జయంతి రోజు స్వామివారికి ప్రదక్షిణలు చేస్తే భూత ప్రేత పిశాచ బాధలు, రోగబాధలు తొలగి సకల శుభాలు కలుగుతాయి. ఆంజనేయ స్వామి యొక్క ఈ ఒక్క పేరు స్మరిస్తే చాలు యశస్సు, ముక్తి, ధైర్యం, ఆరోగ్యం కలుగుతాయి. పిల్లల పరీక్ష సమయంలో ఆంజనేయుడి ఈ నామాన్ని ఒక్కసారి మనసులో తలుచుకుంటే చాలు, వారికి దివ్యశక్తిని ప్రసాదిస్తాడు హనుమా. భయాన్ని పోగొట్టి కొండంత ధైర్యాన్ని ఇస్తాడు. అటువంటి వారిని విజయపదంలో నడిపిస్తాడు. ఆంజనేయ స్వామి బ్రహ్మ విష్ణు మహేశ్వరుల తేజస్సు నుంచి అవతరించాడు. అందువల్లే సర్వదేవతా స్వరూపుడిగా కీర్తించబడ్డాడు. ఆంజనేయుణ్ణి పూజిస్తే సకల దేవతల ఆశీర్వాదం వెంటనే కలుగుతుంది. పరమేశ్వరుడికి భస్మమంటే ఎంత ఇష్టమో, అమ్మవారికి కుంకుమ అంటే ఎంత ఇష్టమో, ఆంజనేయుడికి సింధూరం అంటే అంత ప్రీతి. సింధూరంతో స్వామివారిని పూజిస్తే, అలాగే విగ్రహానికి పూస్తే త్వరలోనే ఆంజనేయుడు ప్రసన్నుడు అవుతాడని పురాణ వచనం. అలా చేసిన వారి కోరికలు తక్షణం నెరవేరి వారు చేసే ప్రతి పనిలో విజయం కలుగుతుంది. సమస్త బాధలు తొలగిపోతాయి. ఎవరైతే హనుమాన్ జయంతి రోజు ఆంజనేయుణ్ణి భక్తి శ్రద్ధలతో పూజిస్తారో అటువంటి వారికి శని బాధలు ఉండవు. శనిపీడ వల్ల బాధపడేవారు ఈ రోజు ఆంజనేయుణ్ణి ఆరాధిస్తే ఎలాంటి శని బాధలు ఉండవు. శనివారం ఆంజనేయ స్వామివారి పుట్టినరోజు. ఈ రోజు ఎవరైతే ఆంజనేయ స్వామివారిని పూజించి రోజంతా పగలంతా ఉపవాసముండి రాత్రి నక్షత్ర దర్శనం తర్వాత భోజనం చేస్తారు, అటువంటి వారి కోరికలు నెరవేరతాయి. స్వామివారి అనుగ్రహం కలిగి ప్రతి పనిలోనూ విజయం కలుగుతుంది. హనుమాన్ జయంతి రోజు మీరు ఇంట్లో ఆంజనేయుడి పటం ముందు ఎర్రటి ప్రమిదలో జిల్లేడు ఒత్తులు వేసి నువ్వుల నూనెతో దీపాన్ని వెలిగిస్తే కోరిన కోరికలు నెరవేరతాయి. దీర్ఘాయువు, సుఖ సంతోషాలు, భోగభాగ్యాలు కలుగుతాయి. ఇలా చేస్తే ఏమైనా పనులు ఆటంకం ఏర్పడుతుంటే ఆ ఆటంకాలు తొలగి విజయం కలుగుతుంది. ఈ రోజు అంటే హనుమాన్ జయంతి రోజు ఆకుపూజ చేయడం చాలా మంచిది. అదేవిధంగా ఈరోజు ఈ ఒక్క మాట అనుకుంటే చాలు, భోగ భాగ్యాలు కలుగుతాయి. సకల ఐశ్వర్యాలు కలిగి జన్మల పాపాలు తొలగిపోతాయి. ఆ మంత్రం ఏంటి అంటే ఓం ఆంజనేయాయ నమః, ఓం ఆంజనేయాయ నమః, ఓం ఆంజనేయాయ నమః అనే మంత్రాన్ని మూడుసార్లు మనసులో తలుచుకుంటే చాలు, అన్నీ శుభాలే జరుగుతాయి. ఇక ఈరోజు సింధూరాన్ని నుదుటిన ధరించి ఈ మంత్రాన్ని నూటెనిమిది సార్లు జపిస్తే వారి జీవితంలో ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. అన్ని పనుల్లో విజయం కలిగేలా స్వామి దీవిస్తాడు. శివుడే హనుమంతుడిగా జన్మించినట్లు ఆ మహాశివుడే స్వయంగా సతీదేవికి చెప్పినట్లు పురాణ వివరణ కూడా ఉంది. హనుమ సర్వదేవతా స్వరూపుడు కాబట్టి ఆయన్ని పూజిస్తే సర్వదేవతల్లో పూజించిన ఫలితం దక్కుతుంది. హనుమత్ భక్తులకు ఎల్లప్పుడూ సర్వ సౌఖ్యాలు అనుభవిస్తారు. ఆంజనేయ స్వామిని పూజించిన వారు దీర్ఘ ఆయుష్వంతులై ఉంటారు. సమస్త విజయాలు పొందుతారు. వారికి మృత్యు భయమనేదే ఉండదు. ఏ ఇంట్లో ప్రతిరోజు భక్తితో హనుమంతుణ్ణి పూజిస్తారు ఆ ఇంట్లో హనుమ ప్రభావం వల్ల లక్ష్మీదేవి స్థిరంగా ఉంటుంది. త్రిమూర్తులలో ఒకరికి ఉన్న శక్తులు మరొకరికి లేనందున బ్రహ్మ విష్ణు మహేశ్వరులు కూడా వారి ముగ్గురు దివ్యశక్తులు కేంద్రీకరించి ఉన్న శ్రీ ఆంజనేయ స్వామిని పూజించి, ధ్యానించి, సేవించి అభీష్టాలు నెరవేర్చుకుంటారు. శ్రీరామచంద్రుడే హనుమతోపాసన చేసినట్లు సుందరాకాండ ఉత్తరాఖండలో ఉంది. సీతామాత ప్రతి మంగళవారం భక్తి శ్రద్ధలతో హనుమంతుణ్ణి పూజించేది. శ్రీకృష్ణుడు హనుమద్ వ్రతం చేసి శమంతకమణిని పొందాడు. హనుమంతుడి అనుగ్రహం ఉంటే కొండంత అండగా ఉన్నట్లే. సనాతన మత విశ్వాసాల ప్రకారం హనుమంతుడి జయంతి రోజున హనుమాన్ చాలీసా పఠించడం శుభప్రదంగా భావిస్తారు. అంతేకాదు, సుందరాకాండ, హనుమాన్ అష్టకం, హనుమాన్ చాలీసాను పఠించడం శుభప్రదమైన ఫలితాలు ఇస్తుంది. దీనివల్ల ఇంట్లో ఆనందం, శాంతి నెలకొంటాయి. ఆంజనేయుడికి సింధూరం అంటే చాలా ఇష్టమని నమ్ముతారు. హనుమాన్ జయంతి రోజున సింధూరం రంగుల దుస్తులు ధరించి హనుమంతుణ్ణి సేవిస్తే సకల అభీష్టాలు నెరవేరతాయి. అలాగే సింధూర రంగు దుస్తులను స్వామికి సమర్పించండి. ఇలా చేస్తే స్వామి త్వరగా ప్రసన్నుడు అవుతాడు, విశేషమైన అనుగ్రహాన్ని ప్రసాదిస్తాడు. ఇక ఈరోజు హనుమంతుడి ఆలయానికి వెళ్ళి ఆయన దర్శనం చేసుకుని అక్కడ నెయ్యి లేదా నూనె దీపాన్ని వెలిగించండి. అలాగే హనుమాన్ చాలీసాను పదకొండు లేదా ఇరవై మూడు సార్లు పఠించండి. ఎవరైతే ఇలా చేస్తారో వారికి తిరుగులేని విధంగా రాజయోగం పడుతుంది. హనుమాన్ జయంతి రోజున దేవాలయానికి వెళ్ళి మీ కుడి చేతి బొటనవేలుతో సింధూరం తీసుకుని సీతాదేవి పాదాల వద్ద రాయండి. ఇలా చేస్తే మీరు కోరుకున్న కోరికలు త్వరగా నెరవేరతాయి, అనుకున్న పనులు నెరవేరతాయి. ఇలా చేసిన వారికి తిరుగులేని విధంగా రాజయోగం పడుతుంది. ఎంతో పవిత్రమైన విశేషమైన హనుమాన్ జయంతి రోజు మీరు కేవలం ఈ చెట్టును తాకితే చాలు, మీ దశ తిరిగి తిరుగులేని ఐశ్వర్యం లభిస్తుంది.
అదేంటి అంటే జమ్మి చెట్టు. జమ్మి చెట్టుని సమీ వృక్షము అని పిలుస్తారు. జమ్మి చెట్టును అపరాజితాదేవిగా పూజిస్తారు. జమ్మి చెట్టు గురించి పురాణాల్లో ఒక కథ ఉంది. అది ఏంటి అంటే దేవతలు రాక్షసులు క్షీరసాగర మదనం చేసినప్పుడు పాల కడలి నుంచి కల్పవృక్షంతో పాటు మరికొన్ని దేవతా వృక్షాలు పుట్టాయి. వాటిల్లో జమ్మి చెట్టు కూడా ఒకటి. యజ్ఞయాగాలు చేసే సమయంలో జమ్మి చెట్టును ఉపయోగిస్తారు. దీన్నే అరణి అని పిలుస్తారు. అలాగే ఇతిహాసాల వల్ల జమ్మి చెట్టుకు మరింత ప్రాధాన్యత పెరిగింది. వనవాసానికి వెళ్లిన రాముడు జమ్మి చెట్టు కిందే విశ్రాంతి తీసుకున్నాడు. రావణుడితో యుద్ధానికి ముందు శ్రీరాముడు జమ్మి ఆకులతో ఆది పరాశక్తిని పూజించాడు. ఆ తర్వాత రావణుణ్ణి సంహరించి విజయాన్ని పొందాడు. ఇక శ్రీరాముడు అయోధ్యకు వెళ్ళినప్పుడు కూడా జమ్మి చెట్టుకు ప్రత్యేక పూజలు చేశాడు. ఎందుకంటే జమ్మి చెట్టును ఎవరైతే పూజిస్తారో వారికి అంతా విజయాలే కలుగుతాయి. పాండవులు కూడా జమ్మి చెట్టును పూజించి మహాభారత యుద్ధంలో విజయాన్ని సాధించారు. కౌరవ సేనను తరిమి కొట్టారు. పూర్వం నుంచి జమ్మి ఆకులను బంగారంలా భావించి పూజిస్తూ ఉండేవారు. ఇంతటి విశిష్టత కలిగిన జమ్మి చెట్టును అంటే శ్రీరాముడే పూజించిన ఈ జమ్మి వృక్షాన్ని ఈరోజు కేవలం తాకితే చాలు, ఆ శ్రీరాముడి ఆశీర్వాదం మీకు నేరుగా అందుతుంది. ఈరోజు జమ్మి చెట్టుకు నమస్కారం చేస్తే సాక్షాత్తు మన ముందున్న శ్రీరాముడికి నమస్కారం చేసినట్లే. అంతేకాదు, జమ్మి చెట్టును తాకితే శనిబాధల నుంచి తప్పించుకోవచ్చు. కాబట్టి ఎంతో విశేషమైన హనుమాన్ జయంతి రోజు ఎవరైతే జమ్మి చెట్టును పూజిస్తారో వారికి జీవితంలో శనిబాధలు ఉండవు. కుటుంబ సమస్యలు తొలగిపోతాయి. కుటుంబంలో ఆనందం, శ్రేయస్సు కలుగుతాయి. ఎంతో విశేషమైన హనుమాన్ జయంతి రోజు మీకెక్కడైనా జమ్మి చెట్టు కనిపిస్తే ఒక చెంబుతో కొన్ని నీళ్లు పోసి జమ్మి చెట్టు చుట్టూ పదకొండు ప్రదక్షిణలు చేయండి. ఆ తర్వాత చెట్టును పూజించండి. ఈరోజు ప్రమిదలో నువ్వుల నూనె పోసి మూడు వత్తులు విడివిడిగా వేసి ఆ చెట్టు దగ్గర దీపాన్ని వెలిగించండి. తరువాత చెట్టుకు నమస్కారం చేసుకుని మీ మనసులోని కోరిక చెప్పుకోండి. ఇలా చేస్తే అన్నీ శుభాలే కలుగుతాయి. ఆ శ్రీరాముడి ఆశీర్వాదం నేరుగా మీకు దక్కుతుంది. శనిబాధలు తొలగిపోతాయి. మీకు జీవితంలో డబ్బుకు లోటు ఉండదు. మీ యొక్క పాపాలు మొత్తం ఈ రోజుతో తొలగిపోతాయి. అన్నీ విజయాలే కలుగుతాయి. హనుమాన్ జయంతి రోజు జమ్మి చెట్టుకు నమస్కారం చేస్తే చాలు, ధర్మబద్ధంగా ఏ కోరిక కోరుకున్నా అది తప్పకుండా నెరవేరుతుంది. మీకున్న కష్టాలు తొలగి సమస్త శుభాలు కలుగుతాయి. కాబట్టి ఎంతో విశేషమైన ఈ హనుమాన్ జయంతి రోజు స్వామికి ఈ నైవేద్యాన్ని సమర్పించి అలాగే ఈ చెట్టును తాకి సమస్త శుభాలను పొందండి. ఓం నమో నారాయణాయ. ఓం నమః శివాయ.